చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణంలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు తమ సొంత ఇల్లు కట్టుకోవడానికి రెండు లోడ్లు ఇసుక తరలిస్తుండగా పలమనేరు సర్కిల్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ వాహనాన్ని నిలిపి డబ్బులు డిమాండ్ చేశాడు అంటూ టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు పెద్దబ్బ మీడియా ముఖంగా తెలియజేశారు. ఈ విషయం తెలుసుకున్న పార్టీ కార్యకర్తలు గుమిగూడి ధర్నా చేపట్టారు. వచ్చినటువంటి కార్యకర్తలు గతంలో వైసీపీ నాయకులు తరలిస్తున్నప్పుడు పట్టించుకోకపోవడం దురదృష్టకరం. చంద్రశేఖర్ వైసీపీకి తొత్తు అంటూ ఆరోపణలు వ్యక్తం చేశారు. ఎప్పటికైనా తగిన అధికారులు స్పందించి చర్యలు చేపట్టాలి.
డిఎస్పీ గారు రావాలి, డిఎస్పీ గారు రావాలి, డిఎస్పీ గారు రావాలి, డిఎస్పీ గారు రావాలి, సీఐ గారిపై చర్య తీసుకోవాలి, డిఎస్పీ గారు రావాలి. We want, we want, we want, we want, we want. D S P గారు రావాలి, డిఎస్పీ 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 గారు రావాలి. C I C I C I C I C I. ఉచిత ఇసుక విధానానికి వ్యతిరేకిస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ.
ఉచితం అని చెప్పినారు కాబట్టి మేము పదహైదు వందలతో తోలుకుంటాము. మా ఇల్లు కూడా
రిజర్వ్లో తీసుకునే లేదు. కౌంటినరీ
మా భూముల
బండి చేసుకోవచ్చు, ఎద్దుల బండి.
ఎద్దుల బండ్లు ఎక్కడ సార్ ఉన్నాయి ఇప్పుడు? ఎద్దుల బండి అంటున్నారా? ఎద్దులు ఉన్నాయి కాబట్టి బండి ఉన్నాయి ఇప్పుడు. ఒక బండి చూపించండి ఎద్దుల బండ్లు.
ఐదేళ్ళు ఆ ప్రభుత్వం మీరు అండగా ఉండి బాగా సంపాదించేసి.
ఎప్పుడు పట్టలేదే, ఇప్పుడు పట్ల, ఇప్పుడు డంప్స్ ఉన్నాయి, మొత్తం ఎక్కడ డంప్స్ ఉన్నాయి, వాళ్ళ తోలు డంప్స్ ఉన్నాయి.
ఇప్పుడు బాలాజీ ఉండు బా, బాలాజీ బాలాజీ ఉండు.
ఏడ పట్టలేదు సార్? కావిని కాదు ఎప్పుడు తోలలేదే, ఏ పని కూడా తోలలేదే.
ఇప్పుడు సార్, కౌండినా నదిలో ఉండే ఇసుకంతా ఏమైందో చెప్పు. కౌండినా నదిలో ఉండేది వాళ్ళు ఎవరు తోలుకున్నారు ఆ ఇసుకంతా?
ఇప్పుడు ఇప్పుడు సార్ ప్రభుత్వం అన్నాక తోలుతాం తీసుకా.
కౌండినా డ్యామ్ ఎవరు పాల్గొట్టినారు? మీ దగ్గర కంప్లైంట్ ఉందో చూడండి, ఫోటోలు మా దగ్గర ఉన్నాయి. ఇదే సుబ్బారెడ్డి మీరే దాన్ని మీరెవరు చట్టాన్ని అడ్డం చేతిలో తీసుకుంటారు? ఈ రోజు మాత్రం ఎట్లా తీసుకుంటారు మీరు? ఈ రోజు మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చినారు? అది మున్సిపాలిటీకి వచ్చే నీళ్లు కదా అది. ఈ రోజు మాత్రం ఎవరు ఇచ్చినారు మీకు అధికారము? ఈ రోజు ఇన్ని రోజులు అడ్డుకోలేదు, ఇప్పుడు ఎట్లా అడ్డుకుంటారు మీరు? ఇన్ని రోజులు అడ్డుకోలేదు కదా మీరు. ఇన్ని రోజులు తీసుకున్నారు కదా ఇష్టం వచ్చినట్లు. ఇన్ని రోజులు ఎక్కడ అడ్డుకోలేదు మీరు? ఈ రోజు మీకు ఏం రూల్ వచ్చింది? ఇన్ని రోజులు ఏం రూల్ లేదు మీకు. రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగు నుంచి వచ్చింది రూల్. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని లోడ్లు ఎన్ని ఎన్ని కేసులు పెట్టినారు చూడండి.
మొత్తం నాకే ఇసుక కూడా లేదు సార్.
అయిపోయింది.
ఇసుక కూడా లేదు సార్.
ఇసుక ఆడాలా? కొండ మారుంది.
ఇసుక కూడా లేదు సార్. లేదు సార్, మొత్తంలో వంకలు ఇసుక కూడా లేదు సార్. వాళ్ళ భూముల కింద భూముల కింద తీసుకుంటారు
మీరు సంవత్సరం ఆరు నెలలు పోతే ఇసుక కనబడదు. ఇసుక పిల్లలకి ఇసుక అంటే తెలుసు, పిల్ల పిల్లలకు కూడా అది పరిస్థితి అయిపోయింది.
సార్. ఆరు నెలలు కాదు, ఇంకా నెల కనబడి
దగ్గర హౌస్ ఇంటికి రీచ్ నిలిచిపోయి ఇరవై రోజులు అయిపోయింది. సరే పని నిలిచిపోయింది అనేసి అర్జెంటుగా రెండు లోడ్లు అవసరం పడి మేము తెస్తుంటే సిఐ గారికి ఎవరో చెప్పి మామూలు ఆయనకు అందరూ మామూలు ఇచ్చుకుంటా ఉన్నారు. ఈరోజు పలమనేరు మొత్తం సీసీ కెమెరాల్లో ఎంక్వైరీ చేసినా కూడా రోజుకి ఎన్ని ట్రాక్టర్లు వస్తున్నాయి అనేది బయటపడుతుంది. ఎవరైనా సరే సీసీ కెమెరాలు చెక్ చేసుకొని మేము వచ్చింది ఈరోజే రెండు లోడ్లు వేసుకొని వస్తామంటే మామూలు మేము డబ్బులు నేను ఉండేది ఇంక నాలుగు రోజులే, మేము సంపాదించుకోవాలి కదా, మాకు బండికి ముప్పై వేలు ఇచ్చి మీరు తోలుకోవాలి కదా అని నిలబెట్టి మాట్లాడినాడు. నేను వచ్చి అడిగితే సరే మా దగ్గర లేదు సార్, మేము ఈ రోజే వచ్చింది, మీకు డబ్బులు యాడ్ తెచ్చి ఇచ్చేది అంటే అదంతా కాదు, లేదంటే ఎత్తి డిపోలో పెట్టేసి కేసు రాస్తాను అని చెప్పినాడు. సరే అని చెప్పేసి మేము అందరికీ చెప్పి వచ్చి చేస్తాను.
కేసులు కడతాము, వ్యతిరేకిస్తే కేసులు కడతాము.
గతంలో కూడా ఈయన అందరి దగ్గర మామూలు తీసి ఈయన ఏమేమి చేయాలో చేసినాడు. మొత్తం సీసీ కెమెరాలు చెక్ చేస్తే టౌన్లోనే తెలుస్తుంది ఎన్ని బండ్లు వస్తున్నాయి.